నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం తలమంచి గ్రామంలో ఉపాధి హామీ పథకంలో అవకతవకలు జరిగినట్లు డ్వామా పీడీ వెంకట్రావు జరిపిన విచారణలో తేలింది. కొడవలూరు ఎంపీడీఓ కార్యాలయంలో ఉపాధి హామీ సామాజిక తనిఖీ ప్రజావేదిక కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా డ్వామా పీడీ రికార్డులను పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తలమంచి గ్రామంలో జరిగిన ఉపాధి హామీ పనులలో 12 లక్షల రూపాయల మేరకు అవినీతి జరిగినట్లు సమాచారం రావడంతో విచారణ చేపట్టామన్నారు. విచారణలో 3,60,000 రూపాయలు రికవరీ పెట్టామన్నారు. అవినీతికి పాల్పడిన వారిని వదిలే ప్రసక్తే లేదన్నారు. వారిపై శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అనంతరం తలమంచి గ్రామస్తుడు జొన్నా శివకుమార్ మాట్లాడుతూ కొండలు తవ్వి ఎలకను పట్టినట్లుగా 12 లక్షల అవినీతి జరిగితే కేవలం 3,60,000 మాత్రమే రికవరీ చేసి అధికారులు చేతులు దులుపుకుంటున్నారని ఆరోపించారు. గతంలో తలమంచి గ్రామంలోని గ్రామీణ ఉపాధి హామీ పథకంలో 29 లక్షల రూపాయలు భారీ అవినీతి జరిగిందని, దీనిపై అంబుడ్స్మెన్ నిర్ధారించినప్పటికీ అవినీతి అధికారులపై ఎటువంటి చర్యలు తీసుకోలేదన్నారు. దీనిని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తామన్నారు.
రాయాలి కదా, ఎక్కడ రాశారు రెస్పాన్సిబుల్ ఇంత అమౌంట్ ఇదని రాయాలి కదా. రావడం వల్ల వాళ్ళు ఒకవేళ సంతకం పెట్టకపోతే తర్వాత మీరు ఐడెంటిఫై చేసినప్పుడు మీరు మస్ట్ ఆపేదానికి లేదు, జనరేట్ చేయకుండా ఉండేదానికి లేదు. తర్వాత అయినా కానీ వాళ్ళు వేస్ట్ సెక్రటరీ దగ్గర పంపించేసి సంతకం పెట్టించుకునే దానికి ఇబ్బంది ఏంది? అదే విషయాన్ని మీరు ఎర్ర రిజిస్టర్లు ఎందుకు రాసుకోవట్లేదు మండలంలో? మరి అది చేయాలి కదా.
మండలానికి సంబంధించి, కొడవలూరు మండలానికి సంబంధించి 2022-23 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఆడిట్ జరుగుతూ ఉంది. దీంట్లో ప్రధానంగా మనకి గత ఆడిట్లో కూడా కొన్ని ఇష్యూస్ తలమంచి గ్రామంలో రావడం జరిగింది. అప్పుడు అంబుడ్స్మెన్ గారిని ఎంక్వైరీ చేయటం, వారు కొంత రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాని మీద అప్పుడు ఉన్నటువంటి వారి మీద చర్యలు తీసుకోవడం జరిగింది. మళ్ళీ వాళ్ళు కొంత కోర్టుకు వెళ్ళి కొద్దిగా అది ఆగింది. తర్వాత అప్పీలేట్ అథారిటీకి వాళ్ళు అప్లై చేసుకోవడం, అది అండర్ ప్రాసెస్లో ఉంది. మళ్ళీ ఈ సంవత్సరం అప్పుడు జరిగినటువంటి ఆడిట్లో సంబంధించిన వర్క్లు కొన్ని ఈ సంవత్సరం రావడం జరిగింది. ఇప్పుడు దీంట్లో మొత్తం ఈ ఆడిట్కి వచ్చింది మొత్తం మనకి 12,08,952 రూపాయలు విలువ చేసే పనులు ఈ యొక్క ఆడిట్కి రావడం జరిగింది తలమంచి గ్రామానికి. దీంట్లో మనకి ఇప్పటి వరకు మనం ఈ ఆడిట్లో నిర్ధారణ చేసింది ఏంటంటే, ప్రధానంగా కాలువలు ఒక 3 కాలువలు డీవియేషన్ రావడం జరిగింది. అదేవిధంగా కొంతమంది ఆ 3 కాలువల్లో కూడా ఎంతైతే పని జరిగిందో అంత కూడా డీవియేషన్ ఒక దగ్గర పని చేయాల్సింది ఒక దగ్గర పని చేసినట్టు గుర్తించడం ఆడిట్ టీము దాన్ని రికవరీ రాయటం జరిగింది. అదేవిధంగా మనకి మిగిలిన విషయాలు ఏంటంటే మస్టర్స్ కొన్ని మనం ఏదైతే జాబ్ కార్డులు కొన్ని స్ప్లిట్టింగ్ చేయడం జరిగింది. సో ఎవరికైతే ఒక భార్యాభర్తలు ఉంటే వారికి ఇద్దరు కలిపి ఒకే జాబ్ కార్డు ఇవ్వాలి. సో అలాంటిది ఒక 10 జాబ్ కార్డుల దాకా స్ప్లిట్టింగ్ చేయడం జరిగింది. వాటికి సంబంధించి రికవరీ కూడా ప్రపోజ్ చేయడం జరిగింది. ఎవరైతే ఇద్దరిలో ఒకరికి చేసుకునే అవకాశం ఉంది కాబట్టి రెండో వాళ్ళకి రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా మిగిలిన కొంతమంది వేతనదారులు సంతకాలు టాలీ కాలేదు. అట్లా కొంతమంది బయట ఊర్లో ఉంటున్నారు, వాళ్ళు అందుబాటులోకి రాలేదు. సో గతంలో కూడా వచ్చి ఆడిట్లో అబ్జెక్షన్ తెలియజేసి అదే వ్యక్తులు ఇప్పుడు కూడా ఆడిట్ అబ్జెక్షన్ వచ్చినప్పుడు వాళ్ళు వచ్చి మేము పనిచేసామని కనీసం ఆ సంతకాలు టాలీ చేసి వాళ్ళు పనిచేసామని స్టేట్మెంట్స్ ఇస్తే కొంతవరకు ఉండేది. కాబట్టి వాటిని కూడా మేము అంతా కూడా రికవరీ రాయటం జరిగింది. ఈ విధంగా మనం మొత్తం జరిగినటువంటి 12,08,952 రూపాయలు ఈ ఆడిట్కి వస్తే దాంట్లో 3,59,353 రూపాయలని రికవరీగా తేల్చడం జరిగింది. Thank you.
ద్వారా డ్వామా ఏపీడీకి కూడా తెలియజేస్తున్నారు. ఈ నివేదిక ఆధారంగా గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ అంటే మొత్తం టోటల్గా 29 లక్షల నిధులు దుర్వినియోగం అయ్యాయని అంబుడ్స్మెన్ నివేదిక ఇచ్చిన తర్వాత గౌరవ పంచాయతీరాజ్ స్పెషల్ సెక్రటరీ రాజశేఖర్ గారు పంచాయతీరాజ్ కమిషనర్ ద్వారా కలెక్టర్ గారికి ఏదైతే సంబంధిత ఉపాధి సిబ్బంది ఎవరైతే ఆ గ్రామంలో ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంటు దానికి బాధ్యులైన వారి మీద క్రిమినల్ కేసులు, వారి నుంచి దుర్వినియోగమైనటువంటి ప్రభుత్వ ధనాన్ని రికవరీ చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. దీని నుంచి తప్పించుకునేందుకు అదే ఉపాధి సిబ్బంది, ఫీల్డ్ అసిస్టెంటు వారికి అనుకూలంగా డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి పై స్థాయి వారి యొక్క సహకారంతో హైకోర్టును ఆశ్రయించారు. మాకు అప్పలేట్ అథారిటీకి అవకాశం ఇవ్వకుండా మమ్మల్ని ఈ విధంగా పనిష్ చేయడం చట్టవిరుద్ధం అని చెప్పి, అదేవిధంగా హైకోర్టు వీరికి అప్పలేట్ అథారిటీ అవకాశం ఇచ్చి ఈ విధంగా నెక్స్ట్ మీరు ఏదైతే చర్యలు తీసుకోవాలో తీసుకోమని చెప్పింది. అదేవిధంగా ఈ ఇష్యూ అంతా కూడా 14వ విడత సామాజిక తనిఖీలో ఏదైతే అంబుడ్స్మెన్ అవార్డులో 29 లక్షలు దుర్వినియోగం అని చెప్పాడో 14వ విడత సామాజిక తనిఖీ కూడా మొత్తం క్షుణ్ణంగా ఈ అవినీతిని తలమంచి గ్రామంలో పూర్తిగా బయటపెట్టింది. ఈ క్రమంలో అపిలేట్ అథారిటీలో విచారణ జరుగుతున్నటువంటి సమయంలో ఈ 15వ విడత సామాజిక తనిఖీ పూర్తిగా దీన్ని అణగదొక్కాలని చెప్పేసి ఈ ఉపాధి ఎవరైతే జిల్లా ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో వారు ఇక్కడ ఉన్నటువంటి సోషల్ ఆడిట్ ఎస్ఆర్పి గారిని అయితేనే, డిఆర్పి గారిని అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి మిగతా సిబ్బందిని అయితేనేమి ఈరోజు గ్రామంలో ఇక్కడికి వచ్చి ఈ సర్పంచి గ్రామ ప్రజలందరూ కూడా ఈ డిఆర్పి గారు రాసినటువంటి వాస్తవాన్ని అవాస్తవాలని చెప్పి కప్పిపుచ్చి ఎవరు కూడా వేజ్ సేకర్స్ గ్రామ స్థాయిలో గ్రామ సభకు అటెండ్ కాలేదు, మండల స్థాయిలో ఇక్కడ జరిగినటువంటి మండల సామాజిక తనిఖీకి అటెండ్ కాకపోయినా వాళ్ళు ఏకపక్షంగా కొండని తవ్వి ఎలికిని పట్టినట్టు ఈరోజు పీడీ గారు 12 లక్షల రూపాయలు నిధులు దుర్వినియోగం 12 లక్షల రూపాయల నిధులు దుర్వినియోగం అయితే కేవలం 3 లక్షల రూపాయలు మాత్రమే రికవరీ పెట్టే నామమాత్రంగా చేతులు దులుపుకోవడం చాలా దారుణం. ఈ విషయాన్ని గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ బి రాజశేఖర్ గారి దృష్టికి తీసుకోబోతాం. ఇది ఎంత దూరం కూడా ఈ జిల్లాలో భారీ ఎత్తున అవినీతి జరిగింది. ఈరోజు మొక్కల కొనుగోలులో 6 అడుగుల మొక్కలు కొనుగోలు చేయాల్సి ఉంటే ఎక్కడ కూడా ఒక్క మొక్క బతికిన దాఖలా లేదు. దీన్ని పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం దృష్టి తీసుకోబోయి ఎవరైతే ఈ నిధుల దుర్వినియోగానికి బాధ్యులై ఉన్నారో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కోరుతా ఉన్నాం.